హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మంచి లొకేషన్లో ఉన్న హౌసెస్ అయితే చూద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. లైక్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks friends. Houses చూస్తున్నారు కదా, తమ్లైన్లో ఆల్రెడీ చూసే ఉంటారు. బడ్జెట్ హౌసెస్ ఫ్రెండ్స్ ఇవి. మొత్తం మనకి రెండు ఈస్ట్ ఫేసింగ్, ఒకటేమో నార్త్కి ఫేసింగ్, అలాగే ఈస్ట్ కూడా ఫేసింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్కి అయితే రావడం జరుగుతుంది ఒక హౌస్. మొత్తం త్రీ హౌసెస్ అయితే సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనకి ఈస్ట్ ఫేసింగ్ హౌస్. పక్కన కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. బడ్జెట్లో మనకి చాలామంది బడ్జెట్లో హౌసెస్ కావాలని అడుగుతున్నారు. బడ్జెట్లో హౌసెస్ ఫ్రెండ్స్ ఇవి. ఈస్ట్ ఫేసింగ్ పైగా ఇవైతే డైరెక్ట్ ఓనర్ సేల్ అయితే చేయడం జరుగుతుంది. ఎటువంటి కమిషన్స్ అలాంటివి అయితే ఏమీ ఉండవండి. డైరెక్ట్ ఓనర్ సేల్ ఇవి. మనం కాకినాడ సరౌండింగ్ నుంచి వన్ టెన్ కిలోమీటర్స్ రేడియస్ వరకు కూడా మనం లోన్స్ అయితే చేయడం జరుగుతుంది. నా నెంబర్ అయితే ఇక్కడ ఇస్తాను ఫ్రెండ్స్. ఇది లోన్స్కి కాంటాక్ట్ చేయొచ్చు, అలాగే ప్రాపర్టీస్ గురించి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా సరే సేల్ చేయాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నా నెంబర్ అయితే నేను ఇస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ప్రాపర్టీ డీటెయిల్స్ చూద్దామండి. ఫేసింగ్స్ వచ్చి మనం టోటల్గా త్రీ హౌసెస్ అండి. ఫేసింగ్ వచ్చి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, ఈస్ట్ నార్త్ ఫేసింగ్ ఒకటి అయితే రావడం జరుగుతుందండి. ఇదంతా చూస్తున్నారు కదా కిచెన్. ఇక్కడ ఏ సెగ్మెంట్ కూడా మిస్ చేయలేదు. కిచెన్ ఉంటుంది, డైనింగ్ ఉంటుంది, హాల్ ఉంటుంది, బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. ఈస్ట్ ఫేసింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. త్వరగా వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ఇవి బేగా సేల్ అనేవి త్వరగా సేల్ అవుతున్నాయండి. ఈ బడ్జెట్లో హౌసెస్ అనేవి త్వరగా సేల్ అవుతున్నాయి. ఆల్మో ఆల్మోస్ట్ ఇవి ఇప్పుడు కూడా మనకి ఏంటంటే ఇవి హౌసెస్ చూడడానికి అయితే చాలామంది వస్తున్నారండి. అంటే త్వరగా పెట్టడం వల్ల ఏంటంటే మీకు యూజ్ అవుతుందని నేను త్వరగా అయితే వీడియో చేస్తున్నాను. ఎవరైతే తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటారో, అలాగే ఫేసింగ్లో కావాలనుకుంటారో వాళ్ళకైతే యూజ్ అవుతుందని చేస్తున్నాను. రెండు రూమ్స్లో కూడా మనకి పూజ రూమ్ అయితే మిస్ చేయలేదు ఎక్కడ కూడా. పూజ రూమ్ ఇచ్చారు, కిచెన్ ఉంటుంది, హాల్ ఉంటుంది, డైనింగ్ ఉంటుంది, అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. ఏ సెగ్మెంట్ కూడా మిస్ చేయలేదు. చిన్న హౌసెస్ కూడా మంచి బడ్జెట్లో అయితే రావడం జరుగుతుంది. స్క్వేర్ యార్డ్స్ వచ్చి మనకి ఆల్మోస్ట్ టూ సెంట్స్ అయితే రావడం జరుగుతుంది.
Ninety five square yards అయితే రావడం జరుగుతుందండి. చూసారు కదా, ఇంకో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చూద్దామండి ఒకసారి. ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్. బ్యాక్ సైడ్కి అయితే మనకి ఇంకో నార్త్ ఫేసింగ్ హౌస్ కూడా ఉంటుంది. దారి వదిలి కట్టారు అది, అది కూడా సేల్కి అయితే ఉందండి. బడ్జెట్ కూడా చూసారు కదా, చాలా మంచి బడ్జెట్లో ఉన్నాయి. థర్టీ సెవెన్ ల్యాక్స్ నెగోషియబుల్ కూడా ఉంటుంది, తగ్గిస్తారండి ఇవి. అమౌంట్స్ కూడా ఫైనల్ కాదు, వాళ్ళ లోన్ పేమెంట్ని బట్టి అలాగే అమౌంట్ మూడ్ని బట్టి మనకి పే ఇవైతే తగ్గించడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడా హాల్ అయితే రావడం జరుగుతుంది. ఓ సైడ్ అయితే మనకి డైనింగ్ అయితే రావడం జరుగుతుంది. ఇది అయితే మనకి పూజ రూమ్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి సెగ్మెంట్ ఇచ్చారు, ఏది మిస్ చేయలేదు. అలాగే ప్రాపర్టీ లోన్ కూడా వీటికి ఎయిటీ పర్సెంట్ కూడా మనం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా మనం లోన్ అయితే చేయించడం జరుగుతుందండి. ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా మనకైతే లోన్ అవుతుందండి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి మనకి లోన్ అనేది అవడం జరుగుతుంది. చూస్తున్నారు కదండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఉంది, ఆ హౌస్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇక్కడైతే మనకి సైడ్ అయితే వాల్ కూడా వస్తుందండి. ఇక్కడైతే వాల్ అయితే వస్తుంది. ఒకసారి అయితే బ్యాక్కి వెళ్ళి హౌస్ కూడా చూద్దామండి. దాంట్లో కూడా సేమ్ ఇచ్చారు. మూడు హౌసెస్ కూడా మనకి ninety five square yards, ninety five square yards, ninety five square yards including way కలుపుకొని అయితే మనకైతే రావడం జరుగుతుంది. ఇది నార్త్కి అలాగే ఈస్ట్కి కూడా మనకి వేస్ అయితే రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇది నార్త్కి అలాగే వేస్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే లోపలికి అయితే వెళ్దామండి. ఇదైతే హాల్ అండి. అలాగే దీంట్లో కిచెను, డైనింగ్, అలాగే బెడ్రూమ్స్ అయితే రావడం జరుగుతుంది. లొకేషన్ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది kakinada వాకలపూడిలో అయితే రావడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్స్ అండి. కంప్లీట్ డీటెయిల్స్కి అయితే నా నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి విజిట్కి వచ్చే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నాకు కాల్ చేయడం అయితే చేస్తే సరిపోతుంది. నా నెంబర్కి అయితే కాల్ చేస్తే సరిపోతుంది. Thank you for watching friends. ఇప్పటివరకు చూసారంటే లైక్ చే చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలా పైన కూడా చూపిస్తాను మీకు. ఏరియా కూడా బాగుంటుందండి. వాటర్ కూడా మనకు చప్పగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ త్రీ హౌసెస్ అయితే మనకు సేల్కి అయితే రావడం జరిగింది.